ప్రభుత్వం చేశారు కదా చేసిన తర్వాత ఎన్నికలు చేయడానికి ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకొని కావాలని జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విధంగా ఓడిద్దామని ప్రయత్నం చేశారు ఆ రోజు ఎవరో మేము ప్రజలు నమ్మలేదు మళ్ళీ ఈరోజు కలిశారు మిమ్మల్ని ఈసారి కూడా ప్రజలు నమ్మరు ఎవరిని కూడా మీ కూటమిని మీది మాయా కూటమి గుర్తుపెట్టుకోండి ఇది కూటమి అనేది మాయా కూటమి పనికిరాని కూటమి ఎవరు కూడా పట్టించుకోని కూటమి ఈ కూటమిని ఎవరు ఎందుకంటే ఇలా ముగ్గురు కూడా ఈ రాష్ట్రానికి ద్రోహం చేసిన వాళ్ళే భారతీయ జనతా పార్టీ కానీ జనసేన కానీ తెలుగుదేశం కానీ ముగ్గురు కూడా ఈ రాష్ట్రాన్ని పూర్తిగా ముంచేసి ఈ రాష్ట్రానికి మంచి చేయకుండా ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా అగోత మన అప్పులుపులో దించేసి ఈ రాష్ట్రాన్ని ఎంతో ఇబ్బంది పెట్టిన వ్యక్తులు దాన్ని అంతా కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గాలిలో పెట్టుకుంటూ ఒక పక్క ప్రజలకు మంచి చేసుకుంటూ ఒక పక్క అభివృద్ధి చేసుకుంటూ ఒక పక్క పరిపాలన కూడా చాలా ట్రాన్స్పరెంట్గా చేసుకుంటూ ఈరోజు ఆయన ముందుకెళ్తున్నాడు ఇంకొకసారి మళ్ళీ ఆయన అవకాశం ఇస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది తప్ప ఇటువంటి కోటములకు మాత్రం ఇస్తే మాత్రం ఈ రాష్ట్రం అనేది మొత్తం సర్వనాశనమైపోతులు మాత్రం ప్రజలందరూ కూడా భావిస్తారు తప్పకుండా అందుకే మరొకసారి నూట డెబ్బై సీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు